శ్రీ లలితా సహస్ర నామాలలో బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. భండాసురుని చేత బాధింపబడిన దేవతలు ఆ భండాసురుని సంహారం చూసి సంతోషించి దేవి వైభవాన్ని ప్రస్తుతించారు. ఉపేంద్రుడంటే విష్ణువు, మహేంద్రుడంటే దేవరాజైన ఇంద్రుడు. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలుగా గల దేవతలు తమ బాధలను తొలగించి భండుని సంహరించి ఆనందం కలిగించినందుకు పరాశక్తిని పలు రీతుల్లో ప్రస్తుతించారు. మనలోని ఇంద్రియాలకు అధిపతులున్నారు, వారే దేవతలు. మనలోని దుష్టశక్తులు నశించగానే ఆనందిస్తారు. సర్వవ్యాపక అయిన ఆ పరాశక్తిని తమలోనే గుర్తించి ఆనందానుభవం పొందుతారని భావం. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి మనం ఎక్కడా విభజించకుండా నామం మొత్తం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.